ఆగస్టు 4 మనకి ఆదివారం అమావాస్య అండి. ఈ రోజు ఇలా చేస్తే లక్ష్మీదేవి మనకి ఇంట్లోకి వస్తుందని చెప్పవచ్చు. అందువలన మర్చిపోకుండా అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకోండి. అమావాస్య లోపు కూడా ఈ వస్తువులు మనం తెచ్చుకోవచ్చండి. ఈ అమావాస్య ఏంటంటే మనకి ఆషాఢ అమావాస్య. అందువలన ఈరోజు మీరు ఈ వస్తువులు కనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే అదృష్టం, ఐశ్వర్యం, అలానే తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది మనకి వచ్చి పడడం అనేది జరుగుతుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంది. అలానే కాకుండా ఈ వస్తువులు అంత పవర్ని కలిగి ఉంటాయని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన తప్పనిసరిగా ఈ వస్తువులు తెచ్చుకోండి. మనకి ఆదివారం అమావాస్య రావడం చాలా చాలా విశేషం. అలానే కాకుండా ప్రతి నెలలో మనకి అమావాస్య వస్తూనే ఉంటుంది. ఏ నెలలో వచ్చే అమావాస్యకి అంతటి శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఇప్పుడు ఆగస్టు 4వ తేదీన, ఆగస్టు 4న వచ్చేటువంటి అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుని కావాల్సిన సంపదను సొంతం చేస్తుంది. ఆర్థికంగా బాగుండేలా చేయడానికి కూడా ఈ వస్తువులు అనేవి మనకు ఉపయోగపడతాయి. ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు. అందువలన తప్పకుండా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే ఎలాంటి అనుగ్రహం కలుగుతుంది, అంటే మనం బాగుపడగలుగుతాము అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. అండ్ చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మనకి ఏంటంటే ఆదివారము అమావాస్య ఆగస్టు 4న వస్తుంది. తప్పనిసరిగా అందరికీ కూడా ధనానికి సంబంధించిన సమస్య అధికంగా ఉంటుంది. అలాంటి వారు కావచ్చు, డబ్బు లేదని బాధపడేవారు, ఇబ్బంది పడేవారు. అలా కాకుండా మీకు ఎలా అయినా సరే ధనం రావాలి, పేరు ప్రతిష్ట, లక్ష్మీదేవి అనుగ్రహము కలగాలి అనుకునేటువంటి వారు ఒక 5 లేక 6 వస్తువుల గురించి చెప్పుకుందామండి. మీకు అందులో మీకు కనీసం ఒక 3 వస్తువులైనా తెచ్చుకోండి. అవి అందరికీ అందుబాటులో ఉంటాయి, శక్తివంతమైనవని చెప్పవచ్చు. అందువలన మీకు నచ్చిన వస్తువులు ఒక మూడింటిని తెచ్చుకోండి. మనం ఎన్నింటి గురించి చెప్పుకున్నా సరే మీరు మీకు అవకాశం ఉన్నవన్నీ ఉన్న వస్తువులను తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకుంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. నార్మల్గా అమావాస్య వచ్చిందంటే చాలామంది కూడా కొన్ని కొన్ని వస్తువులు తెచ్చుకుంటారు, కొన్ని కొన్ని పరిహారాలు చేస్తారు, కొన్ని కొన్ని రకాల విధి విధానాలు ఆచరిస్తారు. ఎందుకంటే ఆ రోజు చేస్తే అద్భుత ఫలితం కలుగుతుందని, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పి భావిస్తారు. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే అదృష్టం ఐశ్వర్యంతో పాటు అమ్మవారు మీ ఇంట్లో చక్కగా అడుగుపెట్టి కావాల్సిన సంపదను కూడా మీ సొంతం చేస్తుంది అని చెప్పి పురాణాలు చెబుతున్నాయండి. అందువలన ఇలా ఆచరించండి. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు, మనం తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏంటంటే ఈరోజు ఆదివారం అమావాస్య, ఆషాఢ మాసంలో చివరి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అందువలన ఏంటంటే ఖచ్చితంగా కల్లుప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక 10 రూపాయలు పెట్టి కల్లు ఉప్పు ప్యాకెట్ని తెచ్చి పెట్టుకోండి. ఈ విధంగా కనుక మనం తెచ్చుకున్నంటే తరతరాలకు కూర్చుని తిన్న తరగని ఆస్తి వచ్చేలాగా ఉపయోగపడడానికి ఇది మనకి ఉపయోగపడుతుందండి. ఇది తెచ్చుకున్న తర్వాత దీంతో మనం పరిహారం ఖచ్చితంగా చేసుకుంటాం. అలానే కాకుండా ఇది ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. రాళ్ళ ఉప్పు అంటే చాలామందికి కూడా కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు.
ఇట్లా అంటూ ఉంటారు కదా, రాక్ సాల్ట్ అని పిలుస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు కదండి. ఏ ప్రాంతాన్ని బట్టి అలా పిలుస్తూ ఉంటారు కదా. అంటే ప్రాంతాన్ని బట్టి పిలవడం జరుగుతుంది. రొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్, అలానే కల్లుప్పు, ఇదంతా కూడా ఒకటేనండి. అందువలన 10 రూపాయలు పెట్టి మీరు చక్కగా 10 రూపాయల ప్యాకెటే ఉంటుందండి. మహా అయితే 15 రూపాయలు ఉంటుంది. అందువలన మీరు గుర్తుపెట్టుకొని చక్కగా ఈ రాళ్ళ ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే రాళ్ళ ఉప్పును ఒక బౌల్లోకి పోసేసుకోండి. అది ప్లాస్టిక్ అయినా కావచ్చు, గాజుదైనా కావచ్చు. ఇలా పోసుకున్న తర్వాత అందులో మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చక్కగా 5 యాలకులు వేయాలండి. అది వేసిన తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు పోసి ఆ బౌల్ని మీ బీరువా కింద పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వలన ఏంటంటే ధనానికి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. ఒకవేళ మన ఇంట్లో ధనదేవత ప్రవేశించట్లేదు అంటే ఖచ్చితంగా ధనదేవత ఇంట్లోనికి ప్రవేశించి మన దగ్గరలో ఉండేటువంటి డబ్బు అంటే నగలు కావచ్చు, మనం బీరువాలో పెట్టుకుంటే ఖర్చు అయిపోతున్నాయి, తాకట్లోకి వెళ్తున్నాయి, ఇలాంటివన్నీ చూస్తాం సర్వసాధారణం. అలాంటివన్నీ కూడా వెళ్ళకోకుండా ఇది ఉపయోగపడుతుందండి. ధనదేవత అంటే లక్ష్మీదేవి కాదండి, అమ్మవారు మనల్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం. అమ్మవారు డబ్బు అంటేనే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే, ఎందుకంటే ఆషాఢం ఆఖరి మాసం కాబట్టి ఆ రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఆగస్టు 4 ఆదివారం రోజున తప్పనిసరిగా ఉప్పు ప్యాకెట్ అమావాస్య రోజు తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ రోజు పరిహారం చేయండి. అలా చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతాలు చూడడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మీకు అదృష్టం, ఐశ్వర్యం కలగడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా ఈ ఉప్పు బౌల్ని మనం పెట్టుకుంటుంటాం కదా, ఒక నైట్ అంతా అలా ఉంచేసి చెట్టు మొదట్లో పడేసేయాలి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఒక చేతు గుప్పెడంత ఉప్పును పోసుకోవాలి. అందులో 5 లవంగాలు, చిటికెడు కుంకుమ, పసుపు పెట్టి బీరువా దగ్గర పెట్టు. బీరువా పైన కావచ్చు, బీరువా కింద, మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టుకోండి. ధనానికి లోటు అనేది ఉండదు. అలానే అమ్మవారు మన ఇంటికి రావడం, తిష్ట వేసి కూర్చోవడం, మనకు కావాల్సినటువంటి సొమ్ము మన సొంతం చేయడం అనేది మనకి జరుగుతుంది. అందువలన తప్పక ఈ పరిహారం చేయండి. ఇది ఏంటంటే మొదటి పరిహారం. అలానే కాకుండా మొదటి వస్తువు అని కూడా చెప్పవచ్చు. ఈ వస్తువుని మీరు తప్పకుండా తెచ్చుకోండి. అలానే రెండోది వస్తువు ఏంటంటే బెల్లం. బెల్లాన్ని తప్పనిసరిగా ఈరోజు ఇంట్లోకి తెచ్చుకోవాలండి. అలానే కాకుండా మనకి ఆషాఢ మాసం అంటే గుర్తొచ్చేది మనం బోనాలు పెడుతూ ఉంటారు, బెల్లం పరమాన్నం చేస్తారు. ఇలా బెల్లంతో కొన్ని కొన్ని రకాల స్వీట్స్ని కూడా చేసి అమ్మవారికి నివేదన చేస్తారు. అయినప్పుడు చాలామంది కూడా ఏంటంటే చేసిన కొంతమంది అక్కడక్కడ బోనాలు జరుగుతుంటాయి. కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఆచారం ఉంటుంది కదా. ఈ అమావాస్య రోజు ముఖ్యంగా మీరు ఏం చేయాలి అంటే చిన్న బెల్లం గడ్డని, అంటే బెల్లం ఒక బంచ్లాగా మనకి అవైలబుల్గా ఉంటుందండి. అది తీసుకుని అది తప్పనిసరిగా ఈరోజు ఇంటికి తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకున్న బెల్లాన్ని ఏంటంటే అందులో నుంచి మీరు ఒక చిన్న అంగుళం మొక్క బెల్లాన్ని తీసి కట్ చేసుకుని అయినా సరే తీసేసి మీరు అది ఏంటంటే ఈరోజు ఉదయాన్నే లేచి అమావాస్య కాబట్టి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని లక్ష్మీదేవికి దీపం పెట్టుకోవాలి. చాలామంది కూడా ఏంటంటే అపోహ ఉంటుంది, అమావాస్య రోజు దీపం పెట్టకూడదు, అమావాస్య అమ్మవారికి పూజ చేయకూడదు అనుకుంటారు. కానీ అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే అదృష్టం, ఐశ్వర్యం, అలానే కాకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది, కావలసిన సంపదను మనకిస్తుందండి. మనకు ఉండే ఇబ్బందులు తొలగించడానికి, మనకు అంతా మంచి జరిగి వచ్చి మంచి జరిగేలా చేయడానికి ఈ దీపం మనకు ఉపయోగపడుతుందండి. అందువలన తప్పనిసరిగా దీపం పెట్టండి. ఏదైనా సరే మీరు కోరుకునేటువంటి కోరిక ఆ దీపంలో చిన్న బెల్లం ముక్కను, చిటికెడు బెల్లం ముక్కను వేసి దీపం పెడితే ఆ అమ్మవారు తీసుకుని మనకి కోరిక తీరుస్తుంది. అలానే కాకుండా బెల్లం తెచ్చిన తర్వాత బెల్లం నుంచి మీరు ఏంటంటే అమ్మవారికి కొంత నైవేద్యంగా సమర్పించండి. ఆ బెల్లం పైన కాస్త ఆవునేతిని వేసి ఆ బెల్లాన్ని మీరు స్వీకరించినట్లయితే ఆ బెల్లం తినటం వలన ఏంటంటే మానవ జీవితంలో కావచ్చు, మానవ జాతకంలో కావచ్చు, మీరు చాలామంది బాధలు పడుతూ ఇబ్బంది పడుతుంటారు. మానవ జాతకంలో అనేక రకాల గ్రహాలు అనుకూలించక ఇబ్బంది పడేవారు, గ్రహ ప్రభావం సరిగా లేక బాధపడేవారు, అలానే కాకుండా కొంత సర్పదోషాలు, శాపాలు పాపాలు, అలానే కాకుండా శాపాలు పాపాలతో కూడుకుని మానవ జీవితంతో ముడిపడుతుంది కదా, అవన్నీ తరతరాలుగా పట్టి పీడిస్తుంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలన్నా, మీరు బయటకి రావాలి అన్నా సరే బెల్లాన్ని తెచ్చుకొని కొంత బెల్లాన్ని ప్రసాదంగా తెచ్చుకొని అందులో పెట్టుకుని ఆవు నేతిని పోయాలండి. ఖచ్చితంగా ఆవు నేతిని వేయాలి. ఆవు నేతిని వేశాక నైవేద్యంగా సమర్పించి అనంతరం దాన్ని మనం స్వీకరిస్తే ప్రసాదంగా ఖచ్చితంగా మీకుండే జాతక సమస్య తీరిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అద్భుత ఫలితాన్ని మీ రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఇలా ఆచరించండి. ఇలా ఆచరించి చక్కని ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వలన అమావాస్య తర్వాత నుంచి కూడా మనకి తీపి కబురు, అలానే కాకుండా తీపి వార్తను మీరు వినడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా మనకి బెల్లం తీపితో కూడుకుని ఉంటుంది కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టమైన పదార్థం బెల్లం తప్పనిసరిగా అమ్మవారికి నివేదన అవుతుంది. బెల్లం శుద్ధి అయినటువంటి ఇదిగా పరిగణింపబడుతుంది కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవడం వలన ఏంటంటే మనకు అదృష్టం ఖచ్చితంగా కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఇలా తప్పనిసరిగా బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే బెల్లం తెచ్చుకుని ఈ విధంగా పరిహారం చేస్తే మనకి చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇక తర్వాత వచ్చి ఈరోజు అమావాస్య ఆదివారం కాబట్టి ఇంకొక మూడవ వస్తువు ఏంటంటే తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువు 10 రూపాయలు పెట్టైనా సరే ఒక పసుపు ప్యాకెట్ అండి. పసుపు ప్యాకెట్ 10 రూపాయల్లో కూడా మనకు దొరుకుతుంది. ఆల్రెడీ మన ఇంట్లో ఉంది, మేము అది అనుకునేవారు వేరేది ఏదైనా తెచ్చుకోవచ్చు. కానీ ఈరోజు గుర్తుపెట్టుకోండి, చాలా చక్కగా ఉప్పు, పసుపు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం కలుగుతుంది. ఈరోజు తెచ్చుకున్న పసుపుతో అమ్మవారిని పూజించినట్లయితే మనకి అదృష్టం, ఐశ్వర్యం తప్పక కలుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందండి. అందువలన మర్చిపోకుండా పసుపు ప్యాకెట్ని కూడా ఇంటికి తెచ్చుకోండి. పసుపు కూడా ఏంటంటే మనకి అన్ని విధాలుగా బాగుండేలాగా, మంచి జరిగేలాగా, శుభాలు జరిగేలాగా, అశుభాలు కలగకోకుండా ఉండేలాగా పసుపు అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే పసుపు అమ్మవారికి చాలా ఇష్టం. ఆ విధంగా తెచ్చుకోవడం వల్ల మనకు అద్భుత ఫలితం రావడానికి అవకాశం ఉంటుందండి. పసుపు మంగళకరమైనది, శుభప్రదమైంది కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వలన ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందండి. అందువలన దీన్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకుని ఆ పసుపుతో అమ్మవారిని పూజించండి. అప్పుడు చక్కగా మీరు పరిహారాలను చేయవచ్చు. ఆ పసుపును మీ వాడుకోవచ్చండి. ఆ విధంగా చేసినట్లయితే మీకు చక్కని యోగం కలగడానికి అవకాశం ఉంటుందండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటి, ఈరోజు మనం ఈ వస్తువులు అంటే మనం చెప్పుకుంటున్నాం కదా, తప్పనిసరిగా ఏంటంటే నార్మల్గా మనకి పంచదారను కూడా కొని తెచ్చుకోవచ్చు అని చెప్తున్నారండి. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది. అంటే ఆగస్టు ఆదివారం 4వ తేదీన వస్తుంది కదండి ఈ అమావాస్య. చాలా పవర్ఫుల్ అండి. చుక్కల అమావాస్య అని కూడా అంటారండి. అందువలన ఏంటంటే మనం ఈ రోజున తప్పకుండా పంచదారను కూడా తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ విధంగా కూడా తెచ్చుకోవచ్చండి. ఆ పంచదార తెచ్చుకోవటం వలన కూడా ఏంటంటే అద్భుత ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుందండి. పంచదారని ఇలా ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే కూడా ఫలితాలు అనేవి అధికంగా ఉంటాయి. బెల్లం తెచ్చుకోలేని వారు దాని ప్లేస్లో పంచదారను తెచ్చుకుని ఆ పంచదారను కూడా ఏంటంటే అమ్మవారికి నైవేద్యంగా, అమ్మవారు పంచదార అంటే కూడా అమ్మవారు ఇష్టపడతారు, అమ్మవారికి ప్రీతి కాబట్టి పంచదారను కూడా తెచ్చుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే పసుపు, పంచదార, బెల్లము, ఉప్పు ప్యాకెట్లు ఇవన్నీ మనం ఇంటికి తెచ్చుకోవాలి. అనంతరం వచ్చేసి మనం ఏంటంటే ఈ యాలకులు కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఈరోజు యాలకులు కొని ఎవరైతే తెచ్చుకుంటారో వారికి కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అమావాస్య రోజు యాలకుల పరిహారం చేస్తే జీవితంలో ధనానికి లోటు ఉండదు. డబ్బు రావడం అనేది పోవడం అనేది జరగదు. ధన సమస్య ఎంత పెద్దదైనా సరే దాన్ని తీర్చుకోవడానికి యాలకుల పరిహారం చాలా బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుందండి. ఈ పరిహారానికి 11 లేదా 5 యాలకులు తీసుకోవాలి. అలానే మన సమస్యను బట్టి మనం యాలకుల పరిహారాన్ని కనుక చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. యాలకులతో చేసే పరిహారం మంచి ఫలితాన్ని తీసుకొచ్చి జీవితాన్ని మారుస్తుంది, ఇబ్బందులు తొలగిస్తుంది. యాలకులు అనేవి శక్తివంతమైనవిగా చెప్పబడుతున్నాయి. అందువలన యాలకులు తెచ్చుకున్న లక్ష్మీదేవికి సమర్పించినట్లయితే కావాల్సిన ధనం మన ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందండి.
అలా పూజలో పెట్టుకున్న 5 కానీ 11 కానీ యాలకులు తెచ్చుకొని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఖచ్చితంగా ఈరోజు యాలకులను తెచ్చుకోండి. యాలకులను ఇంట్లో తెచ్చుకున్నట్లయితే మనకి చాలా మంచి రిజల్ట్ అనేది కలగడం జరుగుతుంది. చాలామందికి ధన సమస్య విపరీతంగా ఉంటుంది. డబ్బు రావట్లేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలు, డబ్బు రాక ఇబ్బంది పడుతున్నామని చెప్పి చాలా బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడేది పరిహారం అండి. యాలకుల పరిహారం తప్పకుండా చేసి తెచ్చుకోండి. అలానే యాలకులు తెచ్చుకున్న తర్వాత మనం పూజ చేసుకుని తలా ఒక యాలకును 5 పెట్టుకుంటే 5టిని 5గురు పెట్టుకుని ఒక్కొక్క యాలకును మనుషుల్ని బట్టి ఎవరైతే బయటకు వెళ్ళి ధనాన్ని సంపాదిస్తూ ఉంటారో వారి దగ్గర యాలకులు కానీ పసుపు కానీ జోబులో పెట్టుకోవడం వలన ఏంటంటే ధనం నిరంతరం ప్రవాహంలా ఉంటుంది. మన దగ్గర డబ్బు నిదానంగా ఖర్చు అవుతుంది. డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి పనిచేస్తుందండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు చాలా ఇష్టం కదా అమ్మవారికి. అందువలన ఒక 5 అయినా తెచ్చుకోవచ్చు. పసుపు గవ్వలు కాకుండా నల్ల గవ్వలను పూజలో పెట్టుకుని వాటిని మన ఇంట్లో కట్టుకుంటే కూడా దుష్టశక్తి నుంచి పోతాయండి. ఇంటిలో ఉండేటువంటి అనేక సమస్యల నుంచి బయటపడగలుగుతాం. సమస్యలు రాకుండా సుఖ సంతోషాలతో నిండిపోతుంది ఇల్లు. మనకు అనుకూలించి ఇంటి వాతావరణం అనేది చక్కగా ఉండడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. ఏంటంటే అన్ని పూజా స్టోర్స్లో కూడా దొరుకుతాయి కాబట్టి ఒక 5 గవ్వలు, ఒక 5 లేదా 10 పెద్ద సైజులో ఉండేదైతే కొంచెం ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు పెడతామేమో. ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుందండి. నల్ల గవ్వలు ఏమిటంటే మనం నలుపుతో పరిహారం చేస్తాం కాబట్టి నరదిష్టిని తిప్పికొట్టడానికి, బయట పడేయడానికి, నరకన్ను బయటికి మన పైన పడుకోకుండా ఉండడానికి ఉపయోగపడతాయండి. ఇలా కూడా నల్ల గవ్వలు తెచ్చుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన పరిహారాలు అనేవి పొందుతారు. అందువలన మర్చిపోకుండా గవ్వలను మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వస్త్రాన్ని తీసుకుని అందులో పెట్టుకొని మీరు చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుని గవ్వలన్నింటినీ కూడా మీ ఇంటి గుమ్మం దగ్గర కట్టుకోండి. ఇలా చేసినట్లయితే మీకు అదృష్టం, ఐశ్వర్యం. అందరూ కూడా మా ఇంటి పైన నరదిష్టి ఉంది, నరదిష్టి కలిగి చాలా వరకు ఇబ్బంది పెడుతుంది, దిష్టి వల్ల ఇబ్బంది పడుతున్నాం, బాధపడుతున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఇది పోవట్లేదు అనుకునే వారు ఏంటంటే ఈ గవ్వలు తెచ్చి ఇంట్లో పెట్టుకుని వస్త్రంలో కట్టి మనం గుమ్మం దగ్గర కట్టుకోవటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గుర్తుపెట్టుకోండి, గ్రీన్ కలర్ క్లాత్లో కట్టి 5 గవ్వలను చిటికెడు కుంకుమ పసుపు వేసి గుమ్మం దగ్గర వేలాడదీయాలి. ఇలా వేస్తే మన ఇంట్లో చెడు ప్రవేశించదు, మంచి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా గొడవలు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. అలానే వచ్చి ఒకసారి కడితే 6 నెలల వరకు కూడా మనకి ఉపయోగపడుతుందండి పరిహారం. అందువలన 6 నెలల వరకు ఉంచండి. 6 నెలల తర్వాత తీసి పసుపు నీటితో శుభ్రం చేసి కొంత ఆరిన తర్వాత యాజ్ టీజ్గా అమావాస్య ఉన్న రోజున పరిహారం చేయాలి. ఎందుకంటే వీటిని మనం వాడుకోవచ్చండి.
గవ్వలు పడేయాల్సిన అవసరం లేదు. వాటిని శుభ్రం చేస్తే చెడు తొలగిపోతుంది. వాటిపైన ఉండేటువంటి నెగిటివ్ అంతా పోయి మంచి జరిగి అష్టైశ్వర్యాలు కలగడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య మర్చిపోకుండా ఈ పరిహారం పాటించి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you.